ఇవన్నీ వీటన్నిటితో మనం ఒక మంచి రిజల్ట్స్ తీసుకురావడానికి అవకాశం కలిగింది. ఇంకోటి అదనంగా వచ్చినటువంటి మరి లాస్ట్లో లేనటువంటి పిల్లలకు తెలుసు, మనకు డ్రింకింగ్ వాటర్ వచ్చేసింది. అందరికీ తెలుసా? ఎవరైనా ఒకటి రెండు ఇద్దరు మిస్ మిస్ అయినటువంటి వాళ్ళు మనకు సిడిఎఫ్ సహకారంతో మినరల్ వాటర్ ఉందండి. ఇప్పుడు పిల్లలకు మొత్తం అందరి పిల్లలకు కూడాను, చిన్నబడి పిల్లలకు మన పిల్లలకు కూడాను మన ప్లాంట్ కూడా అరేంజ్ చేసుకున్నాం. ఎక్కడ కూడా మినరల్ వాటర్ కోసం బయటికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. వంద శాతం ప్యూరిఫైడ్ వాటర్ పిల్లలకు అందుబాటులోకి వచ్చేసింది. అంటే ఆ విధంగా సౌకర్యాలు బెటర్.